ప్రభువైన యేసు క్రీస్తు వారు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు తెలుసా? మనకన్నా ఆస్తిపరులు ఉన్నారు, మనకన్నా అన్ని విషయాలు శ్రేష్టమైన వాళ్ళు ఉన్నారు, ఆస్తిపరులు, అంతస్తులు కలిగిన వాళ్ళు, అధికారములు కలిగిన వాళ్ళు, గొప్ప స్థితి కలిగిన వాళ్ళు, మంచి పేరు మోసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇదిగో దేవుని సన్నిధానంలో ఉదయము ఆ పది గంటలుగా వస్తుంది. ఈ సన్నిధానంలో, దేవుని సన్నిధానంలో కూర్చునే భాగ్యం దేవుడు నీకే దయచేశాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. ఆయన అభిషేకం నీ మీద ఉంది. అభిషేకం అంటే సేవకుల మీద కదండి ఉండేది, కాదు. సేవకుల అభిషేకములు కూడా చాలా రకాలు. ఆ యాజకుని యొక్క అభిషేకం ఉంది, రాజు యొక్క అభిషేకం ఉంది, ఇలా అభిషేకాలు ఉన్నాయి. మిమ్మలను కూడా ఆయన రాజులైన యాజక వంశంలో మీకును ఆయన అభిషేకమును దయచేశాడు. హల్లెలూయా. దానిని పోగొట్టుకోవద్దు. యోహానులాగా కాపాడుకో, సంసోనులాగా దానిని పోగొట్టుకొనే.